నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం ఖానాపురంలోని వినాయకుడి విగ్రహం దగ్గరికి వచ్చేసాం. ఈ విగ్రహానికి ప్రత్యేక అలంకరణ, ఈ విగ్రహానికి ప్రత్యేకత అలంకరణ. వెనక ఎంతగానో ఆకర్షణీకరమైన అలంకరణతో పాటు వినాయకుడికి కుడివైపున శివుడు, ఎడమవైపున పార్వతీదేవి ఆసీనమై ఉండడం, వినాయకుడికి నాలుగు చేతులలో రెండు చేతులతో చక్రాన్ని, ఎడమ చేతిలో లడ్డూని మోస్తూ కుడి చేతితో భక్తులను దీవిస్తున్నాడు. ఈ వినాయకుడికి పంచకట్టి, కండువా వేసి, బొజ్జకి వడ్డానం, తొండంకి అలంకరణ, చెవులకి అలంకరణ, బొట్టు, కిరీటం చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. పెద్ద వినాయకుడితో పాటు ఆ చిన్న వినాయకులకు కూడా పూజలు జరుగుతుంటాయి.
ఓం భక్తవిఘ్నవినాశనాయ నమః. ఓం ఏరందాయ నమః. ఓం చతుర్బాహవే నమః.